ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
America అధ్యక్షుడు బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి ఆ దేశ అధ్యక్షుడు Donald Trump తీసుకుంటున్న నిర్ణయాలు అందరినీ షాక్కి గురి చేస్తున్నాయి. ఈ క్రమంలోనే ప్రపంచ ప్రఖ్యాత విశ్వవిద్యాలయమైన హార్వర్డ్ పై తన వైఖరిని మరింత కఠినతరం చేశారు. విశ్వవిద్యాలయానికి విదేశీ విద్యార్థులను అనుమతించే హక్కును ట్రంప్ ప్రభుత్వం రద్దు చేసింది. దీంతో వేలాది విదేశీ విద్యార్థులు, ముఖ్యంగా భారతదేశం నుంచి వచ్చిన వందలాది మంది విద్యార్థులు అనిశ్చితిలో పడిపోయారు. ట్రంప్ తాజా నిర్ణయంతో విద్యార్థులు ఇప్పుడు రెండు దారుల్లో ఒకటి ఎంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరో విశ్వవిద్యాలయానికి బదిలీ కావటం లేదా అమెరికాలో తమ చట్టపరమైన స్థితిని కోల్పోవడం వంటివి ఉన్నాయి. హార్వర్డ్ విశ్వవిద్యాలయం అధికారిక వెబ్సైట్ ప్రకారం ప్రతి సంవత్సరం 500 నుంచి 800 మంది భారతీయ విద్యార్థులు, స్కాలర్లు ఈ విశ్వవిద్యాలయంలో భాగమవుతారు. ప్రస్తుతం 788 మంది భారతీయ విద్యార్థులు హార్వర్డ్లో చదువుతున్నారు. ఈ విశ్వవిద్యాలయంలో మొత్తం 6,800 మంది విదేశీ విద్యార్థులు ఉన్నారు. వీరిలో అత్యధికంగా గ్రాడ్యుయేట్ చేస్తున్నారు. ఈ నిర్ణయం వారి విద్యా జీవితంపై తీవ్ర ప్రభావం చూపనుంది. ఎందుకంటే వారిప్పుడు తమ తదుపరి దశల గురించి ఆలోచించాల్సిన అవసరం ఏర్పడింది. హార్వర్డ్ విశ్వవిద్యాలయం తమ విదేశీ విద్యార్థుల రికార్డులను సమర్పించడానికి నిరాకరించినట్లు తెలిపింది. ఈ చర్యను చట్టవిరుద్ధమని, తమ పరిశోధన లక్ష్యాలను దెబ్బతీస్తుందని హార్వర్డ్ వెల్లడించింది. ఈ వివాదం హార్వర్డ్కు మాత్రమే కాకుండా అమెరికాలోని ఉన్నత విద్యా వ్యవస్థకు కూడా ఒక సవాలుగా మారిందని చెప్పొచ్చు. మరోవైపు హోంల్యాండ్ సెక్యూరిటీ సెక్రటరీ క్రిస్టోనోయం ఒక లేఖలో Harvard University యూదు విద్యార్థులకు వ్యతిరేకమైన అసురక్షిత క్యాంపస్ వాతావరణాన్ని సృష్టిస్తోందన్నారు. ప్రో హమాస్ సానుభూతిని ప్రోత్సహిస్తోందని, జాతి వివక్షతతో కూడిన డైవర్సిటీ, ఈక్విటీ, ఇంక్లూజన్ విధానాలను అమలు చేస్తోందని ఆరోపించారు. మరోపక్క ఈ సెమిస్టర్లో తమ డిగ్రీలను పూర్తి చేసిన విద్యార్థులు గ్రాడ్యుయేట్ కావటానికి అనుమతించబడతారు. నోయం లేఖ ప్రకారం ఈ మార్పులు 2025-26 విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి వస్తాయి. అయితే ఇంకా తమ డిగ్రీలను పూర్తి చేయని విద్యార్థులు మరో విశ్వవిద్యాలయానికి బదిలీ కావాలి. లేకపోతే వారు అమెరికాలో చట్టపరమైన అనుమతిని కోల్పోతారు. ప్రభుత్వం తన నిర్ణయాన్ని మార్చుకోకపోతే లేదా కోర్టు జోక్యం చేసుకోకపోతే కొత్త విద్యార్థులు హార్వర్డ్లో చేరలేని పరిస్థితి నెలకొంది.